ఇతరులు మనతో ఎలా మాట్లాడతారో అది వాళ్ళ ఇష్టం. కానీ వాళ్ళ మాటలు విన్న తర్వాత మనం మనతో ఎలా మాట్లాడుకోవాలో అది పూర్తిగా మన ఇష్టం. మనమే మన మనసుని బాగా మోటివేట్ చేస్తే ఎవ్వరూ మన మనశ్శాంతిని పోగొట్టలేరు. మన మనసు మీద నియంత్రణ పూర్తిగా మన చేతుల్లోనే ఉంటుంది. మనమే మన మీద రాజ్యం చేసే ఆత్మలము. అందుకే ఎవరైనా ఏమైనా అన్నప్పుడు మన మనస్సులోనే ఆ మాటల ప్రభావం పడకుండా చూసుకోవాలి. ఇతరులను క్షమించాలా అనే ప్రశ్న ఉండదు. మొదట మనల్ని మనం క్షమించుకోవాలి. ఎన్ని రోజులు మనమే మన గురించి చెడు మాటలు అనుకుంటూ బాధపడతాము? ఆలోచించండి. జ్ఞానంతో కూడిన ధ్యానము మనకి ఎంతో బలాన్ని ఇస్తుంది. ఎలాంటి పరిస్థితినైనా ఎవరైనా ఎలా ప్రవర్తించినా మనం మనలో మంచి ఆలోచనల్ని కలిగించుకునే శక్తి మనలో ఉంది. వాళ్ళని మార్చలేము, వాళ్ళని కంట్రోల్ చేయలేము, కానీ మన మనసులో నుంచి వచ్చే రెస్పాన్స్ని పూర్తిగా మనమే నియంత్రించవచ్చు. మనకి మన మీద ఒత్తిడి లేకపోతే మన మనశ్శాంతిని ఎవ్వరు కూడా పోగొట్టలేరు. కానీ కొన్నిసార్లు ఇద్దరి మధ్య మాటల తేడా రావచ్చు, చిన్న చిన్న గొడవలు కూడా అవుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఒక ట్రెండ్ అయిపోయింది కదా అందరిలో, గొడవ అయిందంటే కొంతసేపు మాట్లాడకుండా ఉండిపోవడము. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. కొందరు ఒక గంట, కొందరు ఒక రోజు, అప్పుడప్పుడు 2 రోజుల పాటు కూడా మాట్లాడకుండా ఉంటారు. ఇది ఒక సాధారణ విషయం అయిపోయింది. ఇప్పుడు అసలు గొడవ 10 నిమిషాలు ఉంటుందో అరగంటగా ఉండొచ్చో, కానీ మాట్లాడకుండా ఉండటం వల్ల మనలో ఎలాంటి భావనలు పెరిగిపోతాయో తెలుసా మీకు? ఆ సమయంలో మన మనస్సులోనే వాళ్ళతో మనం మాట్లాడుకుంటూ ఉంటాం, కానీ నెగిటివ్గా వాళ్ళు అలా అలా అనేశారు, ఇలా చేశారు అని తలుచుకుంటూ మనస్సులో ఆలోచనను పుట్టించుకుంటూ క్రియేట్ చేసుకుంటూ ఉంటాము. ఇలా చేస్తూ మన ఇల్లంతా నెగిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. పిల్లలపై కూడా దాని ప్రభావం పడుతుంది. వాళ్ళు కూడా అదే నేర్చుకుంటారు. రేపు వాళ్ళు మన మాట వినకపోతే మనమే వాళ్ళతో మాట్లాడకుండా ఉండిపోతాం. ఇది మన సంబంధాలకి ఎంతో హానికరం. ఆలోచించండి. ఇలా మౌనంగా ఉండటం వల్ల మనమే బాధపడతాం, మన శరీరానికి కూడా సమస్యలు రావచ్చు. ఇది మన అహంకారం వల్ల వస్తుంది. వాళ్ళు ఒక్క మాట అన్నారంటే మనం దాని మీద గంటల తరబడి మనల్ని మనం బాధ పెట్టుకుంటూ ఉంటాం. వాళ్ళ మాటల కన్నా మన ఆలోచనలే మనల్ని ఎక్కువగా హర్ట్ చేస్తాయి. ఉదాహరణకి ఎవరో మన బ్రేక్ఫాస్ట్ని బాగుంది కానీ మా అమ్మ చేసినట్టు లేదు, మా అమ్మ అయితే ఇంకా బాగా చేస్తుంది అన్నారనుకోండి. వాళ్ళు వాళ్ళ అభిప్రాయం చెప్పారు అంతే. కానీ మనం ఆ మాటల్ని తలుచుకుంటూ ఎన్ని చేసినా వాళ్ళకి నచ్చదు, ఎవ్వరూ నన్ను ప్రేమించరు, నన్నే ఎప్పుడు తప్పుగా చూసుకుంటారు అన్నట్టు మనల్ని మనం బాధ పెట్టుకుంటూ ఉంటాము. ఇలా మనమే మన మనశ్శాంతిని పోగొట్టుకుంటాము. వాళ్ళు ఒక చిన్న మాట అన్నా మనం మళ్ళీ మళ్ళీ అదే విని మనం మనల్నే బాధ పెడుతూ ఉంటాము. నిజానికి వాళ్ళు మనల్ని హర్ట్ చేయలేదు, మనమే మనల్ని హర్ట్ చేసుకుంటూ ఉంటాము.